Thank you.
నువ్వు పక్కరా ముందర.
Hello hello Tadipatri పుర పట్టణ చైర్మన్ శ్రీ jc prabhakar reddy అన్నగారు ఇచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని మన బలిజ సోదరులందరూ ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ వనభోజనం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Hello hello hello.
బలిజోళ్ళం బలిజోళ్ళం అని ఊరు చెప్పుకుంటానే ఉంటారు. కానీ గడిచిన ఐదు సంవత్సరాలు ఏమైంది? మొత్తం నాశనం అయిపోయింది. అప్పుడేమంటారు, బాబు తిన్నాడు, సుబ్బరాయుడు తిన్నాడు, ఇంకెవరు పేర్లు రా, పేర్లు చెప్పండి. మల్లేషు, పేర్లు చెప్పండి బా. తిన్నారు తిన్నారు. వాళ్ళు లేకపోయింటే ఇది ఈడ వచ్చేది ఏం చెప్పండి.
సరే, వాళ్ళు దొంగలు. ఈ పొద్దు ఎంతైతుందో తెలుసా? ఇది ఎవరికి లేని అసెట్ ఉంది మీకు. రెడ్లకు లేదు, కమ్మోళ్ళకు లేదు. చెప్పండి ఎవరికుందో చెప్పు సుబ్బారాయుడు. అంతో ఇంతో నేసే వాళ్ళకు ఉంది. మీ తర్వాత నేసేవాళ్ళు. రెడ్లకి ఏంది లేదు. ఆ మధు గారు ఉన్నారు, రండి కూర్చుందండి. మీరు పెద్ద లీడర్ అండి, నువ్వు చాలా పెద్ద లీడర్, కూర్చో. అందరికీ చెప్తా, నాకేం బాధ లేదు. నాకు డెబ్బై రెండు ఎవరు భయపడాలి? నేను మీకు భయపడతా, లీడర్లకు భయపడినా. ఈ ఊరికి అంతా ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన ఊరికి ఎందుకు వచ్చినారు? అప్పట్లో వ్యాపారం చేసుకుంటామని వచ్చి ఏమైంది? బ్రిటిష్ రాజ్యమైంది. నాకు తెలిసి సుబ్బరాయుడు కూడా నంద్యాల నుంచి వచ్చినోడే. ఈరోజు పెద్దగా అనుకునే వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళే. మాటలు ఎందుకు మాట్లాడతారు? ఉండింది గబ్బు పట్టించినారు. పద్ధతి కాదు, బాగా చేయండి, మేము వద్దంటామా? తీసుకున్నారు, రైట్. అంటే ఎవరినో చూసా అంటే ప్రభాకర్ చూసి ఒకడు ఎగురుతాడు, ఇంకోటి చూసి ఇంకోటి ఎగురుతాడంటే ఇది ప్రభాకర్ది కాదు, ఇంకోటిది కాదు, మీది, మీలో ప్రతి ఒక్కరిది మార్పు వస్తుంది. ఒకటో జనవరి ఒకటో నుంచే. కొందరు చాలా అతిగా ఉన్నారు ఈ ఊర్లో, బయటికి పంపిస్తా. ఎస్, మా ఊరు ఇది, మా ఊరు బాగుండాలి. ఒకరు బాగుంటే ఒప్పుకోను, మొత్తం బాగుండాలి. ఎవరు ఎవరిని దౌర్జన్యం చేయకూడదు. లెక్కాచారం చెప్పాల్సిందే. అతి పడతాడని కొందరు, ఏం చేత కాకపోయినా. ఇది మన సంస్థ, మీ సంస్థ ఇది ఒకటి. ప్రతి ఒక్కరికి దీంట్లో హక్కు ఉంది, ప్రతి ఒక్కరు అడిగేదానికి హక్కు ఉంది. టౌన్ బ్యాంక్ తిన్నాడు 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 సుబ్బరాడు అని ఏం చేస్తారు మీరు? నాకు సుబ్బరాడు సరిపోదు, ప్రమాణం సరిపోదు, దేవుడి సాక్షి సరిపోదు, శివుడి సాక్షి సరిపోదు. నేను అబద్ధం చెప్పను, నాకు సరిపోదు. అయినా ప్రమాణం శివుని సాక్షిగా చెప్పినా కదా, నేను మనసులో ఏది పెట్టుకోను. సరిపోకపోయినా ఈరోజు చెప్తానా. ఇప్పుడు టౌన్ బ్యాంక్ పోయిండే, అవసరపడతాను, కాళ్ళు పట్టుకున్న ప్రమాణంగా కాళ్ళు పట్టుకునే పై అందుకే నిలబడింది అట్లా. ఇంకా రాలే. ఏమంటే బల్జోల్దా బ్యాంకు ఎవరు చెప్పినారు? బల్జోల్ది కాదు బ్యాంక్, అది అందరిది, తాడిపత్రిలో ప్రతి ఒక్కరిది. మరి దేవుడి ముందు సోమవారం శివుడు అనుగ్రహిస్తే ఈ నెల లోపల, రేపు నెల లోపల ఓపెన్ అవుతుంది. దానికోసం ఒక్కసారి అందరూ ప్రార్థించండి. అది అట్టడుగున అట్టడుగున ఉండేటువంటి బీదల కోసం ఆ బ్యాంకు ఏదో పాడైపోయింది. దయచేసి చెప్తున్నా, కొన్ని విషయాల్లో అన్యాయం జరుగుతుంటే అందరూ ముందుకు రావాల్సిందే. ఎవడో వచ్చినా అంటే ఎమ్మెల్యే అంటే, అంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యే అంటే నా వల్ల, నేను మొన్న ప్రసాద్ రాసుకున్నాడు కింద, ప్రసాద్ బ్యాబ్లెటర్ రాసుకున్నాడు, రాసేదానికి లేదన్నా, రాసేదానికి లేదన్నా, ఎందుకు రాస్తారు? ఆర్గనైజ్ చేయి, ఎవరొకరు ఉండాలి కదా, ఆర్గనైజ్ చేయి. నేను చెప్తున్నా, ఇప్పుడే చెప్పొచ్చిన ఆలూరు కోనకి అన్ని దానిలకు నేను రాజకీయంగా చూడను. ఈ కళ్యాణ పంట కూడా రాజకీయంగా చూడను. కనీసం ఒక్క రోజుకు ఒక్క గంట దీని గురించి ఆలోచించి దీన్ని చూసుకునేవాడే రేపు ప్రెసిడెంట్, లేకపోతే లేదు. ఏ ఎవరప్ప సొమ్మ అయితే నీ ఎమ్మెల్యే అయితే నేను చెప్పినట్లా లేదు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చెందేటట్టుగా ఒక మంచిని పెట్టాల. మనం వచ్చింది ఎంత శివాలయంలో ఉండింది మా పాప, ఎంతమంది వచ్చినారు? రాలే. మనమే కష్టపడు. ఎప్పుడు జరిగినట్లు మాదిరి ఈసారి జరిపించినాం. ఎట్లా? మీలాంటి వాళ్ళు కొందరు ముందుకు వచ్చినారు. అందుకే రాజకీయంగా మేము ఉన్నాం, మేము ప్రెసిడెంట్లు కావాలా, మేము ఇది కావాలా, అది కావాలంటే జరగదు, జరగదు. మీరందరూ కలుసుకొని, నా చేతిలో లేదు, మీ చేతుల్లో ఉంది, మీది ఇది, మీది. దయచేసి చెప్తానా, అందరూ బాగా కూర్చొని మంచి దీని గురించి ఆలోచించే వాళ్ళే ఈసారి ప్రెసిడెంట్. చాలా మందికి ఏదో అనుకుంటారేమో, నేను చేయను, అంటే నేను చేసేది కాదు, మీరు మీరు ప్లీజ్.
మంచోడిని అయితే ఎంచుకోవాల్సిందే. దీన్ని పోనీలే పోనీలే. ఇది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బలిజ కుటుంబానికి సంబంధించిన ఆస్తి. ఎవరి పేరుతో ఉంది ఈ స్థలం?
బలిజ సంఘం పేరు.
బలిజ సంఘం. మనమందరం పోతాం, ఇది ఉంటుంది. ఉండేదాన్ని కాపాడుకోవాలి, పోయేదాన్ని ఏం కాపాడుకుంటాం? అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాల్సిందే. మీరంతా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. ఎవరికైనా ఏమైనా ఆశలు ఉంటే మానుకోండి. పని చేసేవాడు కావాల. నాకైతే బాబు వీళ్ళంతా పని చేసినట్లే.
చాలా
వాళ్ళు అసలు బయటికి రారు. వాళ్ళ టైర్లు అమ్ముకోవాలి. వాళ్ళు చాలా మందికి మా ఓటర్లు ఎవరికి తెలియదు కూడా తెలియదు పాపమా. అట్లాంటి వాళ్ళు నేను బయటికి తెచ్చిన. ఉన్నావా ఐడే?
అడుగు వేలుల్లా ఉన్నా అందరూ ఆడుకో వెనకాల ఉంటారు.
వేణు వాళ్ళు ముందు నుంచి పాలిటిక్స్లో ఉన్నారులే కానీ లేదు లేదు, వాళ్ళ అన్న కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఆయన ఇచ్చే వాళ్ళ నాన్న కూడా ఉండే, వాళ్ళ నాన్న కూడా ఏదో వాళ్ళ ప్రెసిడెంట్ ఉండే కదా నాయన.
ఉన్నా రంగరాజు.
మరి వాళ్ళు ముందు నుంచి ఉన్నారు, బాబు వాళ్ళు లేరు. నేను పట్టుకొచ్చిన బాబుని బయట. కాలంలో ఎప్పుడు చెడ్డ పేరు ఎవరికి వస్తుందంటే పనిచేసేవాడికి. కాలంలో నీళ్ళు లేవని చెప్పి నేనే పోయి కంప గింప అంతా పీకిచ్చి ఒక కాలువ అక్కడ ముప్పై రెండు లక్షలు అయింది. ఇప్పుడు ఈడ చేస్తా అంటే మనం ఏం చేస్తానంటే నేనే ఒక నూట యాభై మందికి మంచి బిర్యానీ పెరుగన్నము అన్నీ తీసుకొని పోయినానప్ప. ఆడ ఏమంటారు తెలుసా, సుమారు కొడతా అనుకుంటప్ప దీంట్లో ప్రభాకర్ అంటే మూడు జీపులు ఇచ్చిన ఆ ప్రొక్లైన్లు ఇచ్చి ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. వాడు వాళ్ళు అంటానంట, ఇంత బాగా తెచ్చి ఇచ్చినాడు సుమారుగా వస్తానంటుంది దీంట్లో అంటే. అదే మీరు అనుకుంటా అంటారు. ఇది వాస్తవం చెప్తున్నా, ఒక మాట చెప్పిన, కోట్లు తిన్నారో వేలు తిన్నారో లక్షలు తిన్నారో కానీ ఒక అసెట్ ఇచ్చినారు. ఈ అసెట్ ఇచ్చినారు. వాళ్ళు ఏం చేసిపోయినారు? బోర్డు ఉండే ఎవరన్నా బోర్డులో ఉండే నీళ్ళు పేరు తీసేస్తారా? ఊర్లోకి రారు. అందరినీ ఆపోతేమండ్రి వీళ్ళు తిన్నారని చెప్పి. మరి మీరేం చేసినారప్ప? మీరు బుద్ధి, మీరు మంచోళ్ళు, బుద్ధిమంతులు, రండి దయచేసి చూపిస్తున్నారని లెక్కాచారం. పరిగెత్తిపోయినారే, లేరే.
మళ్ళీ ఏంది నువ్వు చెప్పు, నేను పోయినా నువ్వు చెప్పు.
సార్ కేసు పెట్టినారు సార్.
ఏం కేసు పెట్టినావా? నువ్వు పెట్టించినావు పాపం, నువ్వు పెట్టి నువ్వు పెట్టినావా?
నేను పెట్టలేదా?
మళ్ళీ మళ్ళీ చంతాడు పెట్టలేదంట ఆడు.
అదే కదా సార్, వాళ్ళు అప్పుడు పాతాల మీద
అది సరే, అది అన్ని తెలుసు.
ఏమి చెప్పేది మరి?
తెలుసులే, అన్ని తెలుసులేదు.
ఇప్పుడు రమ్మనకూడదా? ఊర్లో తిరుక్కోమను. కానీ మీ తప్పు, మీ తప్పు, మీ తప్పు, మీ తప్పు. ఎందుకు భయపడాలా? ఎవరిది మీది? ఎందుకు ముందుకు రాలే మీరు? ఆ పొద్దు ఈ పొద్దు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు రాలే మీరు? బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు నుంచి అతి పడితే వాడు ఊరు ఇడిపిస్తారు ఎవరైనా సరే. ఇంప్రూవ్మెంట్, మా ఊరు ఇంప్రూవ్మెంట్కి ఎవడన్నా అడ్డం పడితే మటుకు ఊరు ఇడిపిస్తా. ఈ ఊరోళ్ళు కాదు మీరు, ఈ ఊరోళ్ళకి సర్వ హక్కులు ఉన్నాయి. ఈ బయట వాళ్ళకి మటుకు అతి పడద్దండి, ఇంప్రూవ్ చేయండి మా ఊరిని. కాళ్ళు ఎగ్గుతే మటుకు ఊరిడుతారు. ప్రతి దానికి అడ్డం, ఏడికి అడ్డం. తప్పు జరుగుతా అంటే రండి దయచేసి, మీకు రెస్పాన్సిబిలిటీ ఉంది మేము తప్పు చేస్తామంటే అడిగేదానికి. అంతేగాని క్షమించదు ఈ ఊరు. తప్పు చేస్తే ఎవరైనా నిలదీయండి, నేను తప్పు చేస్తే కూడా నిలదీయండి. నేను తప్పు చేస్తే ఏమవుతుంది? ఒక్కరిని తప్పు చేస్తే ఊర్లో ఉండే ప్రతి వ్యక్తి కష్టపడాల్సి వస్తుంది. మీరు కష్టపడకూడదంటే మమ్మల్ని తప్పు చేయకుండా చెప్పండి. నేనేమో తీసుకుంటే బ్రహ్మాండం చేస్తారని అనుకున్నా, లాస్ట్కు బండలు నగ్గినాయి ఈడే ముందర. నాకు ఇదంతా తెలుసులే ఏముందో, ఎందుకంటే మీరు పెళ్ళిళ్ళు పిలుస్తారులే వస్తానులే, ఆడికి వస్తాను నన్ను పట్టుకుని అదే నన్ను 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 అంటున్నారు. ఏమన్నా ముందే కుట్టి నా కొడుకునే
అది తగ్గి తగ్గిందని
పడతాం.
తగ్గి పడతావేమో అని. అట్లా నాకు అన్నీ తెలుసు. బ్రహ్మాండంగా చేసుకుందాం. ఇది ఎవరి అసెట్ కాదు, తరతరాల కోసం. ఇప్పుడు కృష్ణదేవరాయలు అనుకుంటారు, దాన్ని కూడా ఏదో పెట్టినారు. ఆయన విగ్రహం అంటే పిక్కపోతారంట. ఏట్లకే ఏ నేను చదువుకున్నా అబ్బా కాదు, పోయిన ఎమ్మెల్యే వాళ్ళ ఆయన విగ్రహం వాళ్ళు పెట్టింటే ఆయనే మన పాపం వాళ్ళ నాయన ఏం చేసినాడే, ఇంకా కట్టుకోలేకున్నాడు వాడు. మన పోలీసులు బాగా పోలీసులు ఉంటున్నారు, ఎప్పుడు చూసినా పోలీసులు ఉంటారు. మన సీఐకి ఫోన్ చేసి అయ్యా నమస్కారం, ఆయన గౌరవిస్తా నేను, నేను అంత దుర్మార్గుని కాదు అని చెప్పిన. నాకే పని ఉందే పాపం, ఎవరు పాపం ఒకప్పుడు మాతోనే ఉండాడు, మేమంతా ఉండేవాళ్ళం. విగ్రహాలు గిగ్రహాలు జోలికి పోవాల్సిన అవసరం లేదు. కానీ విగ్రహం కట్టినారు కానీ దానికి ఒక పూలమాల ఎప్పుడన్నా అది వచ్చిన రోజు ఆ పొద్దు మళ్ళీ చందా అదే కూడా ఉంది నా దగ్గర. చందాలు వసూలు చేసినారు, దాంట్లో ఎనిమిది లక్షలు మిస్సింగ్.
అన్నీ కట్టాల్సి వస్తుంది. ఎప్పుడు వీళ్ళని కట్టమన్నారో అది మీకు కూడా వర్తిస్తుంది కదా. ఒప్పుకోను. దా ఇది ఎవరు పేరు పెట్టి నా ఆస్తి అని లేరు. ఇది మన ఊరి బల్ల సంగంలోది. మీరు పోతారు కానీ ఇది ఉంటుంది.
తరతరాలు
పోతుందా? ఇది పోతుందా? పోదు. బ్రహ్మాండంగా చేద్దాం. మళ్ళీ మీరందరూ ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఒక ఏమన్నా అజెండా మాదిరి రాస్తే తప్పకుండా నేను మీతో ఉంటా. కానీ ఆ మీటింగ్ నేను రాను, రాకూడదు. అజెండా తయారు చేయండి, చూద్దాం. ఒకటేసారి ఒక లక్ష వర్క్ ఉందంటే చిన్న గ్యాది ముఖ్యము, ఓ ఇరవై వేలతో అయిపోయి అట్లా అంటే రేషియో చేద్దాం, బ్రహ్మాండం చేద్దాం. బాబు మీరందరూ మీటింగ్ పెట్టాల్సిందే. మంచి వ్యక్తి ఎవరన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ చూసుకునే వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళనే తీసుకోండి. ఎవరంటే వాళ్ళు చేసానికి లేదు. మేము చూస్తానండి శివాలయం ఏమైందో, కింద పడిపోతుంది. నేను టేకప్ చేసిన పెద్ద గొడవ పెట్టినా, నా రోడ్ వేసేట్టు నన్ను జైలుకి వేస్తున్నారు. ఏం భయపడినట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంది. మీదే కాదు, మార్కండే దేవలం, ఆంజనేయ స్వామి దేవలం, ప్రతి దేవాలయాన్ని మనం అందరం కలుసుకొని ముందుకు నడిపించాల తప్పకుండా. రేపు శివరాత్రికి కూడా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిందే. ఇంట్లో కూర్చునేదానికి లేదు. రండి బయటికి, ప్రతిదీ బ్రహ్మాండంగా చేసుకుందాం. ప్రపంచ పటంలో తాడిపత్రి ఉండాలనుకున్నా ఉంది ఇప్పుడు, తెలుసా మీకు? ప్రపంచ పటంలో తాడిపత్రి మీకు తెలుసా సార్? You know తెలుసా?
మలేరియా గురించి ఉంది సార్.
మలేరియా అంటే ఇప్పుడు మలేరియా కాదు.
బ్లడ్
ఒకసారి మా వాడి ఫ్రెండ్ నాకు చాలా క్లోజ్ డాక్టర్, నాకు తెలుసులేనా ఏమే
ఈయన డాక్టరే సార్.
ట్రాన్స్ఫ్యూజన్ గురించి వెళ్ళేటప్పుడు తాడిపత్రి.
నోనో
ప్లాస్టిక్.
దీంట్లో ఓ డాక్టర్ నాకు చాలా ఇంట్లో క్లోజ్ ఫ్రెండ్, మా ఆర్ఎంపీ డాక్టర్ అన్న వచ్చి కన్నీళ్ళు నీళ్ళు పెట్టుకున్నాడు. ఏరా బో ఎదురా ఏమరా చెప్పునా, ఊరు పోతారన్నా అనే యాడికి రెండు జమ్మలు మడుక్కనే ఏరా ఆంటీ మలేరియా లేదన్నా ఏదో మలేరియా అయితే ఇంజక్షన్ వేసుకుంటా అంటే అబద్ధం కాదు, నిజం.
మరి నీ అమ్మ నా కొడుకు నువ్వు మళ్ళీ అంటే మా గదిలో చుట్టియాలనుకుంటున్నావు మలేరియా? మలేరియా కాదు, బ్రెజిల్ వాళ్ళు ఫ్యాక్టరీలో వరల్డ్లో ఫేమస్. ఆ స్టీల్ ప్లాంట్ బ్రెజిల్, దాంట్లో తాడిపత్రి ఇండియా వాళ్ళ మ్యాప్ల్లో అంతా తాడిపత్రి ఉంది, ఎందుకంటే వాళ్ళ ఫ్యాక్టరీ వలన. ఏమే చూద్దాం, మీరందరూ సహకరిస్తే నంబర్ వన్ అవుతుంది. అట్లా ఇంకొకటి రాదు, ఒకటి చెప్పాలనుకుంటానా, అయిపోయింది. మీ
కాంపౌండ్ ఇబ్బంది అండి.
తెలు కదా యోధుడి కాపాడే దీని బంగారు బంగారు పుస్తకం కావాలంటే అది ఉంటా లక్ష్మక్కు ఉంటే పొద్దులు బల్జోలు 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 అంటారు, బల్జోలు అందరూ కలిసి రూపాయి. నేను చెప్తాను చూడు, ఏదైనా సరే ఈ కాలములో అందరు తెరిపియండి. ఏది కట్టినా చేసినా వాడు బొట్టైని, బొట్టు అంటే తెలుసా మీకు? చాలా మంది తెలియదు. బొట్టు అర్ధన ఆన రెండనాలు పావుల అర్ధ రూపాయి పావుల ఉండింది మాకే. ఒక బొట్టు ఇస్తే బొట్టు రెండు బొట్లు ఉండే, ఒకటి బొక్క బొట్టు, ఒకటి మామూలు బొట్టు. బొక్క బొట్టు తీసుకొని సర్రని పరిగెత్తినాడు ఇస్తే బొరుగులో ఇన్ని ఇస్తాండ్రి, ఇంటికి వచ్చే లోపల సగం పోతాడే. క్వశ్చనే లేదు, ఎవడి సాయం చేయడు. ఎందుకు చేస్తారు సాయం? నువ్వు ఎంతమంది సాయం చేస్తావు ఎవరికన్నా? నువ్వు ఎంతమంది సాయం చేస్తావు? మీకు ఊరంటే బాధ్యత లేదు. ఒకటో తేదీ నుంచి ప్రాబ్లం వస్తుంది మీకు, జనవరి ఒకటో తేదీ నుంచి. మీ ఇంటి ముందర చెత్త ఉంటే, మీ ఇంటి ముందర కాలువ బ్లాక్ అయితే మీ ఇంటి కరెంట్ కట్, మీ ఇల్లు కట్. రేపు ఈ అక్కలు ఏందమ్మా బాగుంది అది పడతాడు, కరెంటు కట్ చేస్తాడు, ఏం చేయమంటారు చెప్పండి. మీకు తెలుసా దుబాయ్లో చాలా స్ట్రిక్ట్. ప్లాస్టిక్ బాటిల్ చూడు, నీళ్ళు తాగినాక నువ్వు ఖచ్చితంగా పోయి ఆడుంటాడు వేసి రావాలి, లేకపోతే రెండు వందల దిరామ్స్ అంటే రెండు వేల ఐదు వందలు ఫైన్. అదేమి గూగుల్లో వస్తుంది మీ ఇంటికి. ఎందుకు చచ్చిపోతాను నిన్న ఏడు మంది చచ్చిపోయినారు పాపం. ఎందుకు చచ్చిపోయినారు? నెగ్లిజెన్సీ. పోయి ఎవరు వీళ్ళమ్మ? పాప అమ్మ ఎవరు?
ఈ పాపలా
మీ అమ్మ ఇక్కడ ఈడ? మళ్ళీ మనమేనా?
అదో
అది ఏరా నాయన ఊరంతా నీదే ఉన్నట్టుంది.
మీ మీ ఇంట్లో మీ పిల్లలు పరక పట్టి ఊడుస్తున్నారా మీ ఇంట్లోనే? చెప్పండి దయచేసి.
వాళ్ళు ఉడుస్తారా?
వాళ్ళు కాదు, వాళ్ళు అడుగుతాను, మీ మీ ఇంట్లో పిల్లోళ్ళు, అమ్మోళ్ళు.
అమ్మలు.
కాలం మారు చాలా ఉంది, ఊడ్చేవాడు చిక్కడు. ఇప్పటికే కష్టమైంది. జనవరి ఒకటో తేదీ నుంచి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఒకప్పుడు మనం ఏమన్నాం, ప్లాస్టిక్ కవర్లు వద్దన్నాం, మళ్ళీ రోజు వచ్చినాయి, మళ్ళీ పోతాయి.
పోతాయి పోతాయి.
టీ కప్పు ఏడన్నా వేస్తారు మీరు? ఆడపిల్లల్ని అడుగుతా, ఏడ బయట టీ తాగితే బయట వేస్తారు పాప, దాంట్లోకి వేస్తారు. చూడండి ఎవరైనా.
లేదు.
అన్నా ఢిల్లీ నుంచి ఒక ఆయన వచ్చాడు. ఆ నది ఒడ్డు అంతా ప్లాన్ చేస్తున్నాం, రూములు అంతా, ఇంకా మొత్తం ఆ ఊరు అక్కడికి పోవాలని, షాపింగ్కి అంతా పోవాలంటే సాయంత్రం పూట అట్లా కూర్చుండేది, కానీ చాలా ప్లాన్ చేస్తాడు. ఢిల్లీ ఆయన పిలిపించిన, ఆయన వచ్చి చూసి మార్కెట్కి తీసుకెళ్ళా. సార్ ఎక్కడ సార్ ఈ మార్కెట్? ఆయన ఆయన కడుతున్నా అంటే ఇప్పుడు అట్లా మార్కెట్లు అన్నీ ఇదేందో సార్ డిఫరెన్స్ ఉంది స్ట్రక్చర్ అని. ఇక్కడిది కాదే, నేను దుబాయ్ నుంచి తెప్పించిన దీన్ని ఆ కాలానికే, అప్పుడు ఇక్కడ లేదు ఇది అన్న అని క్యాలిక్యులేట్ చేసి ఇప్పుడు ఇది వేయాలంటే తొమ్మిది కోట్లు కావాలి సార్ అని. అయ్యా నేను తొంభై లక్షలుగా తెచ్చినానే ఆ కాలంలో అని అంతా చూసి మా మున్సిపల్ ఆఫీస్ అన్ని చూసినాక నేను కష్టమో నిష్ఠూరమో ఈ ఊరికి చేస్తా, మొత్తం యాభై షాపింగ్లో ముందర అన్నీ ఇంకా, ఎందుకంటే ఈ గలాటంతా అక్కడ పోతే ఫ్రీ అవుతుంది ఊరు, బ్రహ్మాండంగా చేస్తాం. నన్ను తిట్టుకున్న పర్వాలేదు, నాకు తెలుసు బాగా తిట్టుకుంటారు మీరు, తిట్టుకోండి, నేనేం వదలను, నేను వదలను. ఇక తిట్టే తిట్టలే, ఇప్పుడు తిట్టడంలే, ఎవరిని తిట్టినా కానీ ఏమో బో తిడతాడు, ఏమో ఏమో భూ పెట్టినాడు మాకేమన్నా, ఏమో ఆయపక్క కారు ఉంది మాకు కారు ఉంది, ఆయపక్క డైనింగ్ హాల్ ఉంది మాకు డైనింగ్, ఆయపక్క బెడ్రూమ్ ఉంది మాకు ఏసీ ఉంది, వాళ్ళకి ఉంది ఉంది, నేను లేదనిలే, ఇది లేదు.
తిట్టడంలే.
దేవుడు ఏదో రోజు ఇచ్చినాడు నాకు. ఈ ఊరంటే అమితమైన ప్రేమ ప్రమాణంగా ఈ వయసులో నాకు ఇంకేమీ వద్దు, నేనైతే పనుకోవాలా, పనుకోనిడు దేవుడు నన్ను. మీకు అందరికీ తెలుసో లేదో, దేవుడు ఇచ్చిన వరం నాకు తాడిపత్రి. నాకు నూరు మందిలో ఎనభై మంది తెలుసు నాకు. అది మీరు ఇచ్చిన వరం. ఎందుకంటే మీరేదో ఒక పెద్ద ఆయన మాదిరో తండ్రి మాదిరో చూసుకుంటారు కాబట్టి మీరంత గౌరవం ఇచ్చినారు నాకు. కాబట్టి నా హక్కు ఈ ఊరిని బాగు చేసేందుకు.
ఎస్.
రైట్. డబ్బులు ఎవరు ఇయ్యరప్ప మీ సంఘానికి?
ఈరు తలా బొట్టు రెండు రూపాయలు పది రూపాయలు వేసుకొని చిన్న చిన్నగా పనులు చేయండి. ఎవరు ఈరు. పోయినసారి ఇప్పించాను అనుకుంటా, శాంక్షన్ అయిపోయి ఎందుకు పోయింది?
కోటి రూపాయలు శాంక్షన్ అయింది మనకు. ఏదో గవర్నమెంట్ వాడడంలో
గవర్నమెంట్ మారడం కాదులే,
మీరే కదా ఈ సంతకం పెట్టింది. అడుగుతుంది రెండు కోట్లు అడిగితే కోటి ఇచ్చారు.
తెచ్చి ఎవరు రెండు కోట్లు కోటి తెచ్చి ఇచ్చిన
ఏడగా ఇచ్చి ఆన్లైన్ మున్సిపల్
శాంక్షన్ అయింది. ఎందుకు అయి ఎందుకు ఫెయిల్ అయింది?
శాంక్షన్ అయింది, గవర్నమెంట్ మారడం.
గవర్నమెంట్ మారడం కాదు, నెగ్లెక్ట్ చేస్తారు ఆ వెనకల్ది. నాకు మతుకుందా పసుపురాడు?
ఏమో నాకు ఐడియా లేదు.
ఇంకా మీరు ఇంకొకరి మీద డిపెండ్ కావద్దండి, మనం చేసుకుంటూ పోదాం. కానీ ముందు ఏమి కావాలో ఇంపార్టెంట్ గుర్తించండి, ఊరికి అది ఇది అన్నదండి.
అది.
రైట్ మా, thank you.